నూనె లేకుండానే టేస్టీ చిల్లీ చికెన్ ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. నో ఆయిల్ చిల్లీ చికెన్ ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. నూనె లేకుండా చేయడంతో ఆరోగ్యానికి మంచిది. మనలో చాలామందికి చిల్లీ చికెన్ అంటే ఎంతో ఇష్టం ఉంటుంది. ముఖ్యంగా రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ దుకాణాల్లో నూనె బాగా పోసి ఫ్రై చేయడం వల్ల కొందరు ఇష్టమున్న తినడానికి వెనకడుగు వేస్తుంటారు. కానీ ఇలా చేస్తే ఒక్క చుక్క నూనె లేకుండానే టేస్టీ చిల్లీ చికెన్ చేసుకోవచ్చు. ఫలితంగా ఇది ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తుంది. నూనె లేకుండానే చేయటం వల్ల బరువు సమస్యతో బాధపడేవారు సైతం దీనిని హాయిగా తీసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇందులోకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: ఒక కిలో చికెన్, పది పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు, ఒక టీ స్పూను ఉప్పు, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూను కారం, ఒక టీ స్పూను గరం మసాలా పొడి, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు కప్పుల నీళ్ళు, అరచెక్కు నిమ్మకాయ రసం, ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక క్యాప్సికం ముక్కలు, మూడు టీ స్పూన్ల సోయా సాస్, ఒక టీ స్పూను కార్న్ ఫ్లోర్, కొద్దిగా కొత్తిమీర. తయారీ విధానము: ముందుగా స్టవ్ ఆన్ చేసి ఓ కళాయి పెట్టుకొని అందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, ధనియాల పొడి, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలిపి లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఆ తర్వాత రెండు కప్పుల నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మసాలాలు కలిసేలా బాగా ఉడికించుకోవాలి. అనంతరం ఇందులోనే చికెన్ను వేసి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం పోసి కలిపి మూత పెట్టి సుమారు ఇరవై నిమిషాలు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, క్యాప్సికం ముక్కలు వేసి హై ఫ్లేమ్లో పెట్టి కలపాలి. ఇందులోకి సోయా సాస్, కార్న్ ఫ్లోర్ వేసి బాగా కలిపి ఆవిరి బయటకు వెళ్ళేలా చూసుకోవాలి. నీరు ఆవిరై చికెన్ దగ్గరగా అయ్యాక కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలిపితే no oil chilli chicken ready. Survey జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.